హాయ్ అందరికీ నమస్తే. This is Vijaya from Vijaya Reddy Handlooms. Welcome to my channel. చాలా రోజులైంది వీడియోలు తీసి, మధ్యలో టెన్ డేస్ గ్యాప్ వచ్చింది. చిన్న హాస్పిటల్ ఇష్యూ వచ్చింది, అమ్మకు బాగాలేక హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది, అందుకే లేట్ అయింది. అందుకే అటే ఉప్పాడ కూడా పోయి శారీస్ తీసుకొచ్చాము. చూడండి, హాస్పిటల్లో కూడా డ్యూటీ చేసుకుంటూ శారీస్ తీసుకొచ్చాను. ఇవి ప్యూర్ ఉప్పాడ పట్టు బై పట్టు అండి, బుట్టి శారీస్. డార్క్ వైలెట్కు సిల్వర్ బుట్టి వచ్చింది, అలాగే కడీ బార్డర్. ఆల్ ఓవర్ శారీ అంతా బుట్టి వచ్చింది. డార్క్ వైలెట్ కలరు. పళ్ళు వచ్చేసి మనకు రిచ్ పళ్ళు వస్తుంది. రిచ్ పళ్ళు చాలా మంచి కలర్ అండి, డార్క్ వైలెట్కు. వీటికి బ్లౌజులు వచ్చేసి రన్నింగ్ రావు మనకు, ఇలా టిష్యూలో వస్తాయి. మొత్తం టిష్యూ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇవాళ రేపు ట్రెండింగ్ అంతా టిష్యూతో నడుస్తుంది కదా. సో ఈ మధ్య అంతా మన వీడియోలు చాలా రోజులైంది వీడియోలు రాక, మొత్తం పది రోజులు గ్యాప్ వచ్చేసింది. ఆ పది రోజుల గ్యాప్ను ఫిల్ చేస్తూ ఈరోజే మొదలు పెట్టాము ఉప్పాడ శారీస్. ఇవి రేంజ్ వచ్చేసి మనకు ఫోర్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. మరొక మంచి colour grey colour, dark grey కలర్కు silver బుటీస్. సిల్వర్ బుటీస్లో పికాక్స్ వచ్చినాయి. ఇలా మంచి లవ్ సింబల్ వచ్చి పికాక్స్, రోజెస్, చాలా బాగుంది శారీ. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళుతోటి టూ సైడ్ కడీ బార్డర్ తోటి చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్. ఎవరైనా కట్టుకోవచ్చు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్. డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాం మనం. ఇది చూడండి, మంచి lavender pink, lavender pink peacocks తోటి టూ సైడ్స్ కడీ బార్డర్ తోటి చాలా మంచి కలర్ వచ్చింది. సేమ్ రిచ్ పళ్ళు, టిష్యూ బ్లౌజు. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. రేట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంటే ఇదంటే ఇది కాదు, టెన్ థౌజండ్ వరకు ఉన్నాయి. ఇంకా రేట్లు కూడా వేయలేదు, అందుకే క్లియర్గా చెప్పలేకపోతున్నాను. చాలా రోజులైంది కదా వీడియో తీసి అని చెప్పి ఇవాళ వీలు చేసుకుని తీస్తున్నాము, అందుకే రేట్లు కూడా వేయలేదు. ఇది మంచి పిస్తా గ్రీన్ అండి, ప్యారెట్ పిస్తా గ్రీన్ మిక్సింగ్ అనమాట. మంచి పిస్తా గ్రీను. ఇవి వచ్చేసి ఉప్పాడ పట్టు ఎక్కువ మటుకు డబుల్ షేడ్ ఉంటాయి, చాలా వరకు డబుల్ షేడే ఉంటాయి ఎక్కువ మటుకు. రిచ్ పళ్ళు, same tissue blouse. Views response బాగా వస్తుంది. ఇలాగే మీ సపోర్ట్ ఉండాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఎక్కువ మంది చూడగలుగుతారు. ఇవి వచ్చేసి చిన్న బుటీస్ వచ్చాయి, చిన్న చిన్న పికాక్స్. ఇందాక ఇంతకుముందు మనం చూసిన కొంచెం పెద్ద బుటీస్, అవి వేరే కాస్ట్ ఉంటాయి, ఇవి వేరే కాస్ట్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు రిచ్ పళ్ళు ఉండదు, ఇది పళ్ళు కూడా ఇలాగే బుటీస్ వస్తాయి.
కానీ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ కాంట్రాస్ట్. శారీ మొత్తం డార్క్ గ్రే, బాటిల్ గ్రీన్, మంచి గ్రీన్, డార్క్ గ్రే అండి, చాలా బాగుంది. ఇది మనకు పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు రాదు, బుటీస్లో వస్తాయి. ఇది వేరే కాస్ట్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి, నేను మెసేజ్ పెడతాను వాట్సాప్లో. నెక్స్ట్ టైం నుంచి రేట్స్ కంపల్సరీ చెప్తాను. One more beautiful colour, dark blue అని చెప్పొచ్చు, బ్లూ కూడా కాదు, బ్లూయే, డార్క్ బ్లూలో కృష్ణ బులుగు అంటాం కదా, కృష్ణ బులుగుకు mehndi green border. Mehndi green బార్డర్కి వచ్చేసరికి మ్యాట్ మ్యాట్ కలర్ వచ్చేసింది. కడ్డీ బార్డర్ వచ్చేసి ఇక్కడ మనకు మ్యాట్ కలర్ వచ్చేసింది. డబుల్ కాంబినేషను, టూ బార్డర్స్ వచ్చినాయి చూడండి. ఇక్కడ మెహందీ గ్రీన్ బార్డరు, ఇక్కడ జరీ బార్డరు, మధ్యలో వచ్చేసి డార్క్ కృష్ణ బులుగు శారీ. చాలా మంచి శారీ అండి, చాలా బాగుంది. రెస్పాన్స్ చాలా వస్తుంది, వ్యూస్కు వ్యూస్ కూడా బాగా వస్తున్నాయి. Same blouse mehndi green. మనకు పళ్ళు ముళ్ళు వేసుకోవడానికి, థ్రెడ్స్ వేసుకోవడానికి ఇక్కడ థ్రెడ్స్ ఇచ్చారు. డైరెక్ట్ ఉప్పాడ నుంచి తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి ఇంకో చిన్న బుటీ శారీ, మనకు స్టార్ బుట్ట అంటారు వీటిను, చిన్న బుట్ట. మనకు డౌన్లో వచ్చేసి బెంటెక్స్ బార్డర్ వచ్చింది చూడండి. మంచి డార్క్ బ్లూకు double shade green, blue with green కలిసేసరికి శారీ అంతా డబుల్ షేడ్ వచ్చింది. పైన కడ్డీ బార్డరు, కింద సైడ్ వచ్చేసరికి మనకు బెంటెక్స్ బార్డర్ వచ్చింది గ్యాప్ తోటి. పళ్ళు, బ్లౌజ్, పళ్ళు విత్ బ్లౌజ్. ఇవి ఫోర్ ఫైవ్ వరకు ఉండొచ్చు అనుకుంటాను, four four thousand five thousand ఆ రేంజ్లో ఉంటాయి. సేమ్ చిన్న బుట్టాలోనే every time any time fashion కదా, ఆరెంజ్ విత్ గ్రీన్, ఒక రకంగా ట్రెడిషనల్ కలర్ అని చెప్పొచ్చు. ఆరెంజ్ విత్ గ్రీన్, మంచి ప్యారెట్ గ్రీన్కు ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది ఎప్పుడైనా ఫ్యాషనే అండి. ఒకప్పుడు పాత మోడల్ కొత్త మోడల్ అన్నట్టు ఉండదు, ఎప్పుడు fashion, any time. Sari part ఇది. ఇంకొక మంచి beautiful colour, blue and silver colour, dollar బుట్ట అంటారు వీటిని. చిన్న చిన్న బుటీస్ వచ్చి శారీ అంతా బుటీస్ కూడా మనకు ఫినిషింగే వస్తుందండి, ఎక్కడ ఫ్లోటింగ్ ఉండదు శారీ. బుటీస్ ఫినిషింగే వస్తాయి చూడండి, హ్యాండ్ ఫినిషింగ్, మనకి ఎక్కడ ఫ్లోటింగ్ ఉండదు శారీ. టూ సైడ్స్ కడీ బార్డర్ వస్తుంది.
పళ్ళు వచ్చేసి ఇట్లా లైన్సే వస్తాయండి, రిచ్ పళ్ళు రాదు వీటికి. ఇవి తక్కువ కాస్ట్ ఉంటాయి, తక్కువ కాస్ట్ ఏం లేదు, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉంటాయి. వీటికు టిష్యూ బ్లౌజ్. ఈ బ్లౌజ్ వేసరికి మంచి లుక్ వస్తుందండి వీటికి. యాక్చువల్లీ ఇదివరకే నేను ఆన్లైన్లో కొనున్నాను నాకు పర్సనల్ కోసమని. అబ్బా ఈ బ్లౌజా ఎట్లా అని చెప్పేసి వేసుకోలేదు, కానీ తర్వాత చూస్తే మొత్తం ఇప్పుడు ఇవే ట్రెండ్ నడుస్తున్నాయి అమ్మ, చాలా బాగున్నాయి చూడండి ఎంత నడుస్తున్నాయి అని అన్ని శారీస్కి ఇవే పెట్టేస్తున్నారు. ఉప్పాడలు అయితే మొత్తం బ్లౌజులు ఇవే పెట్టేస్తున్నారు. చూడండి మంచి violet colour, dark violet, violet colour కలర్కి silver colour border, two sides కడి బార్డర్, పళ్ళు, బ్లౌజు సిల్వర్ బ్లౌజ్ ఇలా వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి ఆరెంజ్ రెడ్ అండి, ఆరెంజ్ షేడ్లో రెడ్, ఆరెంజ్ కలర్లో రెడ్, మంచి రెడ్, చాలా బాగుంది కలరు. సింపుల్గా లైట్ వెయిట్ తోటి చిన్న చిన్న ఫంక్షన్స్కి, చిన్న చిన్న షాపింగ్లకు బాగా కట్టుకోవచ్చు. పట్టు చీరలు అంటే షాపింగ్కు కట్టలేమేమో కానీ ఫంక్షన్స్ కట్టుకోవచ్చు, చాలా బాగున్నాయి. ఈ వన్ మోర్ డిజైన్ వచ్చేసి చెక్స్ అండి. ఉప్పాడలోనే చెక్స్, ఉప్పాడ పట్టులోనే చెక్స్ వస్తాయి. చూడండి డార్క్ గ్రే కలర్కు టూ సైడ్స్ బెంటెక్స్ బార్డర్ వచ్చింది, కడీ బార్డర్, మొత్తం చెక్స్, చాలా బాగుంది. ఈ సారీ నేను చాలా రోజుల నుంచి వాడుతున్నానండి, దీంట్లో ఒకటి చాలా బాగుంది. వీటికి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది dark chocolate colour, dark brown చా బ్లౌజ్. శారీ అంతా గ్రే కలర్ వస్తుంది, బార్డర్ కూడా గ్రే బ్రౌన్ వస్తుంది. చెక్స్లోనే వన్ మోర్ కలర్, మంచి మ్యాంగో ఎల్లోకు mustard yellow, mustard with mango yellow అనుకో చెప్పొచ్చు. క్రీమ్ కలర్కు బాడీ, శారీ అంతా ఇట్లా వస్తుంది చెక్స్ తోటి, చాలా డీసెంట్గా ఉంటుందండి. దీనికి దీంట్లో బ్లౌజ్ కన్నా కూడా ఇంకా మంచి కలంకారీ బ్లౌజ్ వేసాం అనుకోండి, చాలా మంచి లుక్ వస్తుంది. కలంకారీ కానీ ఇప్పుడు బెనారస్, చెనియా సిల్క్ ఇలా వస్తున్నాయి కదా బ్లౌజులు, మంచి ఆపోజిట్ కలర్ వేసినా కూడా సూపర్ లుక్ వస్తుంది. సేమ్ కూడా వేసుకోవచ్చు. ఇది ఎలాగో కాంట్రాస్ట్ బార్డరే వచ్చింది కాబట్టి మనకి ఇది క్రీమ్లో వచ్చింది, ఇది వచ్చేసి మంచి ఎల్లోలో వచ్చింది. సో బ్లౌజ్ మనకి ఎల్లోనే వస్తుంది కాబట్టి సేమ్ కూడా వేసుకోవచ్చు. మంచి బాటిల్ గ్రీన్కు మెహందీ గ్రీన్ బార్డర్ అండి. శారీ అంతా bottle green, mehndi colour border, yellow colour blouse.
శారీ పార్ట్ వచ్చేసి మనకి ఇది గ్రీను, బార్డర్ వచ్చేసి మెహందీ గ్రీను, బ్లౌజ్కి వచ్చేసరికి మంచి ఎల్లో కలర్ వచ్చింది. చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి ఎల్లో అండి, సూపర్ ఎల్లో, చాలా బాగుంది. ఎల్లోకు డార్క్ బ్రౌను చెక్స్ వచ్చినాయి, బార్డర్ కూడా అదే కలర్ వచ్చినాయి. బ్లౌజ్ వచ్చేసరికి మనకు రెడ్ కలర్ వస్తుంది, మెరూన్ కలర్, రెడ్ కలర్ కూడా కాదు, maroon colour. Two sides Bentex Bentex బార్డరే మనకి, టూ సైడ్ బెంటెక్స్ బార్డరే బ్లౌజ్ ఇది. దీనికైతే వేరే బ్లౌజే అవసరం లేదండి. సింపుల్గా మిషన్ ఎంబ్రాయిడరీ చేయించుకొని కట్టుకున్నాము అంటే చాలా నీట్గా ఉంటుంది. తక్కువ ఖర్చుతోటి ఎక్కువ రిచ్ లుక్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ రోజు నుంచి డైలీ వీడియోలు చేస్తాము. నమస్తే, thank you.